ఈ కార్యక్రమానికి మన విశాఖ కాపు కుటుంబ సభ్యులందరి గురించి చాలా దూరం నుంచి వచ్చిన శ్రీ మన కాపు నాయకులు శ్రీ రామకృష్ణ గారికి, అలాగే శ్రీ విష్ణు గారికి, అలాగే శ్రీ ఆరేటి ప్రకాష్ గారికి, అలాగే సుధాకర్ గారికి, అలాగే యేసుదాస్ గారికి, అలాగే చందు జనార్దన్ గారికి, అలాగే రామదాస్ గారికి, అలాగే మన లోకల్ హీరో తోట రాజీవ్ గారికి అందరికీ welcome చెప్తూ, సార్ మీ అందరికీ మిమ్మల్ని ఎంతో దూరం నుంచి ఈరోజు మా మా విశాఖపట్నానికి మిమ్మల్ని పిలవడానికి రీజన్ ఏంటంటే మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవి మీతో షేర్ చేసుకుని మీ యొక్క సలహా సలహా సూచనలతో ముందుకు సాగాలనే తాపత్రయంతో మేము మీ ముందు కొంచెం ఉంచుతున్నాం సార్. సార్ ఇక్కడ విశాఖపట్నం మా వరకు ముందు ఇంట్రడక్షన్ చెప్పాలి కాబట్టి నేను nineteen ninety four engineering complete చేసి వచ్చిన వెంటనే మా ఫాదరు ఒక జాయింట్ రిజిస్ట్రార్గా ఉండి వచ్చిన వెంటనే నాకు రాజకీయాల గురించి తెలీదు, కులం గురించి కూడా పెద్దగా అంత ఎక్కువ తెలియదు. వచ్చిన వెంటనే
బాబు దయచేసి మాట్లాడొద్దు. మూర్త మూర్తని మాట్లాడుతున్నారు, దయచేసి ఎవరు మాట్లాడద్దు.
విశాఖ విశాఖపట్నంలో ఒకటో నియోజకవర్గంలో గుడివాడ గురునాథరావు గారు, స్వర్గీయ గుడివాడ గురునాథరావు గారు పోటీ చేస్తున్నారు, నువ్వు వెళ్ళి ఆయనకి సపోర్ట్గా నుంచో, మీ యూత్ అందరూ వెళ్ళి అని అప్పుడు అడిగినప్పుడు దేని గురించో అనుకున్నాం. ఆ తర్వాత కొద్ది రోజుల్లో తెలిసింది మన కాపు జాతిలో ఒక మహానాయకుడని, ఎవరి ప్రతి ఇంటికి పేరు పేరున పెట్టి పిలవగలిగే ఒక నాయకుడని. అదేవిధంగా మేము చాలా సంవత్సరాలుగా చూస్తున్నాం సార్, గుడివాడ గురునాథరావు గారు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో చనిపోయిన తర్వాత మళ్ళీ మాకు రెండు వేల ఏడులో కన్నా లక్ష్మీనారాయణ గారి రూపేణ ఇంకొక నాయకుడు వచ్చారు. కాపులు అంటే చాలా అఫెక్షనేట్ చూపిస్తూ మ్యాక్సిమం కాపులకి ఏ రకమైన అవసరాలున్నా కూడా తీర్చేవాడు. ఆ రోజు తర్వాత నుంచి ఈ రోజు వరకు చాలామంది నాయకులు వస్తున్నారు, కానీ కాపు నాయకులు మా సమస్యలు మాకు అదే ప్రాతినిధ్యం ఇస్తూ చేసేవాళ్ళు ఎవరు లేరండి. మాకు ఎయిటీ నైన్లో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి విశాఖపట్నంలో, వన్ టూ త్రీ, అందులో అవుట్ ఆఫ్ త్రీ రెండు కాపులకి ఇచ్చేవారు, ఒకటి మిగతా కులాలకి ఇచ్చేవారు. ఈరోజు మా దౌర్భాగ్యం ఏంటంటే పదమూడు నియోజకవర్గాలు ఉండి విశాఖపట్నం సిటీలో ఏడు నియోజకవర్గాలు ఉంటే మనం రాష్ట్ర నాయకులకి మన యొక్క మన సమస్యని చెప్పాలి కదా, చెప్పకపోతే వాళ్ళు మనం ఏంటో అనుకుంటారు కదా. విశాఖపట్నంలో పదమూడు నియోజకవర్గాలు ఉంటే ఎనిమిది నియోజకవర్గాల్లో మనం శాసించే స్టేజ్లో ఉన్నాం. ముఖ్యంగా మొదటగా చెప్తున్నాను, నైంటీ ఫోర్ మొదలుకొని నైంటీ ఫైవ్ ఫస్ట్ కార్పొరేటర్గా అయినప్పుడు శేషలత వీళ్ళందరికీ తెలుసు.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన కమ్యూనిటీలో అందరూ నాయకులు మ్యాక్సిమం చూస్తూ ఉంటాం. ఎలక్షన్ ముందంతా మనోడు, అన్న, తమ్ముడు, చెల్లి, అక్క అని మాట్లాడే ప్రతి ఒక్కడు ఎలక్షన్ అయిన తర్వాత సార్ వాళ్ళ కారు ఎక్కడానికి కూడా కాపోడంటే భయం, అలాగే వాడు పిఎన్ పెట్టుకోవాలంటే కాపోడంటే భయం, అలాగే ఈడు కాపోడు అని చెప్పడానికి భయం. అన్న అదేంటన్నా మొన్నటి వరకు మనం ఉన్నాం కదా ఇప్పుడు అంటే లేదు లేదు మిగతా కులస్తులు ఏమనుకుంటారు అనేవాళ్ళు. అలాంటి నాయకులు మాకు వద్దు సార్. అలాంటి నాయకుల నుంచి మాకు విముక్తి కలగాలి, అలాంటి నాయకుల నుంచి మాకు విముక్తి కలగాలి. అదే ఉద్దేశంతో నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. చాలామంది అడిగారు, రెండు వేల ఒకటో తేదీ రెండు వేల ఒకటో సంవత్సరం నవంబర్ తర్వాత నేను రాజకీయాల నుంచి పూర్తిగా పక్కకు వచ్చేసాను. నేను నా లైఫ్లో ఎప్పుడూ రాజకీయాల జోలికి వెళ్ళను. నాకున్నది ఒకే ఒకటి కాపు కులం. ఆ కులంలో ఉన్న అభ్యర్థుల్ని గెలిపించడానికి అందరితో పోరాడుతూ మ్యాక్సిమం ఎంతవరకు అయితే అంతవరకు నేను సహాయ సహకారాలు అందిస్తూ సీట్లు తేడానికి కానీ వాళ్ళని గెలిపించడానికి కానీ ప్రయత్నిస్తూనే ఉంటాను. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు కూడా ఒక కాపు నాయుడుగా ఉండడమే నాకు సీఎం ఇచ్చినంత పొజిషన్గా ఫీల్ అవుతూ ఉంటా. ఎందుకంటే కుల నాయకుడు అది more than enough to me. At the same time sir, ఈ రకమైన మా కుల నాయకులు కాకుండా మాకు మాలో ఈ మధ్యకాలంలో చాలామంది మా కుల నాయకులు షార్ప్గా ఉంటూ చాలా స్పీడ్గా పది మందిని కలుపుకెళ్ళే వాళ్ళని మేము ఐడెంటిఫై చేసి సరే వాళ్ళతో అందరం కలిపి నడుద్దాం, వాళ్ళనే నాయకులుగా ఎంచుకుందాం అనే ఉద్దేశంతో మేము ఉన్నాం. కానీ దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వాలన్నీ కాపులకి ఇచ్చామంటున్నారు. ఎవరికి ఇస్తున్నారు? ఒక బిఎన్ మూర్తికో, తోటరాజుకో, లేకపోతే ఇంకోటికో ఇంకోటికి ఇస్తే వాళ్ళు మళ్ళీ రేపొద్దున మనల్ని అడుగుతారని చెప్పి చాలా కామ్గా ఉండే ఎవరినో తీసుకొచ్చి వాళ్ళని కొత్త వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని పెడుతున్నారు. వాళ్ళని పెడుతుండే కాపుకి ఇచ్చామంటున్నారు. కాపుకి వాళ్ళు ఏమవుతున్నది? గెలవడం. మీరు గెలవలేదు కదా అంటున్నారు. ఎందుకు గెలుస్తారు? ఎప్పుడు నిత్యం ఉద్యమాల్లో ఉండేవాడు, నిత్యం కాపులతో ఉండేవాడు, అవి ఇస్తే ఖచ్చితంగా గెలిపించుకుంటాం, గెలుస్తాం. ఆ సర్వీస్ చేసేవాడిని చూడటం లేదు. అలాగే ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఇంట్లో భర్తని పిల్లల్ని వదిలేసి ఉదయం నుంచి రాత్రి వరకు పాలిటిక్స్ అని నానా రకాల గుడ్డి చాకరీ చేస్తుంటే వాళ్ళని వదిలేసి కొత్తగా ఇమీడియట్గా నా పెళ్ళం ఇంకోటి పెళ్ళం తీసుకొచ్చి పెడుతున్నారు. అది ఎలాగవుద్ది? ఆవిడికి తెలియదు. ఆ మళ్ళీ రాజకీయం చేసేది మళ్ళీ వీళ్ళే. ఇన్ని రకాలుగా పెడుతూ మా విశాఖపట్నంలో మూడు సీట్లకి రెండు సీట్లు ఇచ్చే కాపు జాతి నుంచి ఈరోజు ఏడు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం కూడా కాపుని పెట్టకపోతే మేము ఏ రకంగా ఇన్స్పైర్, మేము ఏ రకంగా వర్క్ చేయగలుగుతాం?
ఏ చాలా ఇబ్బందిగా ఉంది, అందరికీ చాలా కోపంగా ఉంది. ఏదో రకంగా ఏదో చేయాలని ఇందాక వెంకటేష్ చెప్పినా, శంకర్రావు చెప్పినా, శ్రీనివాస్ చెప్పినా, ఎవరు చెప్పినా మా అందరిది ఒకటే మాట, మాకు పని చేసే కాపు నాయకుడు కావాలి, మేము వాళ్ళ కింద పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేకపోతే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి పార్టీ వాళ్ళని కూడా ఎవరైతే కాపులకి ఎగనిస్ట్ ఉన్నారో ప్రతి అభ్యర్థిని ఓడించి తీరుతాము. అందులో ఇందు మొహమాటమే లేదు. ఎందుకంటే చెప్పకపోతుంటే మంచిగా పోతుంటే కాపాడం కదా, మన డిఎన్ఏలో ఎంత పౌరుషం ఉంటుందో. అవతలోడు వచ్చి అన్న అనగానే ఫిఫ్టీ, నువ్వు భుజం చేయగానే హండ్రెడ్ పోతుంది. సో వెంటనే మనం వెళ్ళి ఆడు పని చేసేస్తాం. ఆడు కరెక్ట్గా ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ రాకలేదు ముందు నుంచే వాడి యాటిట్యూడ్ చూపిస్తున్నారు. సో ఇన్ని రకాలుగా పడి పడి విసిగిపోయాం సార్. మీరు ఎన్నో నియోజకవర్గాలని చూసి ఎంతోమంది నాయకులతో ఇంటరాక్ట్ అయ్యి ఉన్నారు. ఎన్నో పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు, అధికారులు, లేకపోతే అందరూ మెయిన్ వీళ్ళతో మీరు మమైకమై ఉన్నారు. కాబట్టి మీ ముందు మా ప్రాబ్లంని, మా కష్టాన్ని, మా బాధని వ్యక్తపరచుకోవాలనే ఉద్దేశం మీద వీళ్ళని రిప్రజెంట్ చేస్తూ నేను మాట్లాడడం తప్పించి ఇందులో స్పెషల్గా మీకు చేసేది ఏం లేదు సార్. మీరు ఏదైనా సరే మీ కాపు జేఏసీ, ఇప్పుడు జేఏసీ అనేది ఈజీగా రాదు. ఆ రోజు రెండు వేల పదహారులో ముద్రగడ పద్మనాభం గారు అంటేనే మనకు ఒక ఐకాన్, ఒక బ్రాండ్. ఆయన ఒక్క వ్యక్తి చేయలేరు కదా, ఆయనకి మీ అందరూ ఎంతో కష్టపడి నుంచున్నారు కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కీర్తిస్తున్నారు. కీర్తిస్తున్నారు అంటే ఆయనతో పాటు మిమ్మల్ని కూడా మేము సత్కరించుకోవాల్సిన, సో రె రెస్పెక్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మా కుటుంబ సభ్యులందరికీ ఉంది. కాబట్టి మా కుటుంబ సభ్యుల అందరి తరపు నుంచి మీ అందరికీ ఎనిమిది మందికి ధన్యవాదాలు సార్. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా మీ కాపు జేఏసీకి మేము కాపులు అందరం కూడా ఖచ్చితంగా మీ సలహా సూచనలు తీసుకుని ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఎప్పుడు ఏ పిలిపించినా కూడా మేము వచ్చి చేయగలుగుతాం, ఏ వర్క్ అయినా చేయగలుగుతాం. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఒక్కసారి మాత్రం టైం లేదు అని తెలుసు అందరికీ. రాజకీయ పార్టీలు ఒక్కొక్కరు చేస్తున్నారు. సో ఒక పార్టీ మన కమ్యూనిటీ హెడ్ ఉన్నారు, ఆయనకి మనం చెయ్యాలనేది చాలా తాపత్రయంతో అందరూ ఉన్నాం. కాకపోతే కాపులు కాపులకి ఇస్తే ఎలాగా అని అంటున్నారు. మరి తొంభై నాలుగు సీట్లు ప్రకటించిన తెలుగుదేశంలో ఇరవై ఇరవై రెండు మంది చౌదరీస్కి ఎలా ఇచ్చారు, పదిహేడు మంది రెడ్లకి ఎలా ఇచ్చారు? ఇంతమంది ఉన్న కాపు జాతికి పది సీట్లు అంటున్నారు, ఏడు ఏడు ప్లస్ మూడు అంటున్నారండి. అంటే ఇన్ని రకాలుగా నూట డెబ్బై ఐదు సీట్లలో మన అట్లీస్ట్ దామాషా ప్రకారంగానే ఇరవై ఏడు శాతం ఉన్న మనకి పోనీ ఇరవై ఏడు ప్లస్ ఇది చేసుకుంటే నలభై ఐదు అయినా అట్లీస్ట్ యాభై సీట్లు రావాలి కాపులకి. మరి కాపులకి రావట్లేదు, పైకి వెళ్ళిపోయిన నాయకులు ఏం అడగడం లేదు. మీలాంటి కాపు నాయకులకి అందరూ మీరు ఏ రకంగా చెప్పినా ఇప్పుడు పదవిలో వాళ్ళు ఉండొచ్చు, మీరు ఈరోజు పదవిలో లేకపోయినా మీకు వాళ్ళకంటే ఎక్కువ అధికారం ఉంది సార్. ఎందుకంటే మీరు కాపు లీడర్స్, కాపు ఐకాన్స్. మీరు మీరు ఏదైనా డెసిషన్ తీసుకుని సో మీరు ఏ రకంగా మా విశాఖపట్నానికి సంబంధించి ఈ పద్ పదమూడు నియోజకవర్గాల్లో కాపుల్ని, అలాగే మా విశాఖపట్నం ఎస్పెషల్లీ సిటీ వరకు చూస్తే ఏడు నియోజకవర్గాల్లో ఒక్క కాపు కూడా ఇవ్వకపోవడం చాలా దురదృష్టంగా బాధాకరంగా ఉంది మాకు. మీరు ఇమీడియట్గా తీసుకుని ఏ కార్యాచరణకి మేమందరూ సిద్ధంగా ఉన్నాం. మీరు ప్రకటించేటప్పుడు మాకు కూడా చెప్తే మా కమ్యూనిటీలో మేము ఉన్నామని ప్రతి దానికి వచ్చే అభ్యర్థులు కూడా మాకు తెలిసినంతగా మేము చెప్తాము. ఏమైనా తప్పులు మాట్లాడి ఎవరి మనసునైనా కష్టపెడితే క్షమించండి, నాకు కొద్దిగా మాట్లాడే భయం.